హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, Vijayasai Reddy alias visa, short cut అయితే చంద్రబాబు చంబాలాగా విజయసాయి విసా, విజయసాయి రెడ్డి అయితే విసారే అనాలేమో, ఇప్పటికైతే విసా అనడం విన్నాను. ఇతడి గుస్సా వెనక కారణం ఏమిటి? ఒక విషయం పరిశీలించండి. ఈ చెంబ రెండు నాలుకలు ఇలా చూపిస్తూ ఉంటాడు కూడా, ఇలాగో రెండు నాలుకలు, రెండు కాదు చాలా నాలుకలే. ఇదిగో సంపద సృష్టిస్తా, మీ అందరికీ పంచుతా అంటాడు, అన్నీ తూస్తా అంటాడు. ఉచిత బస్సు నేనే డ్రైవర్ని అంటాడు, అన్నీ తూస్తా అంటాడు. అలాగే ఈ పొట్టకుండేసుకొని తిరిగే పిచ్చి కేకలు వేస్తూ ఊగుతూ తిరిగే పి రాజకీయాల్లో పిచ్చి కుంక, పొలిటికల్ కమేడియన్, ఆ పీకేకైతే ఎన్ని నాలుకలు ఉన్నాయో కూడా తెలియదు. ఈరోజు ఒకటి అంటాడు, రేపు లోపల వెళ్ళి తొంగుంటాడు. అదిగో ఆశ్రమాలు అతడి చేతిలో ఉన్న అటవీ శాఖే ధ్వంసం చేస్తూ ఉంటే కూడా మాట్లాడే దమ్ము లేదు. ఎందుకంటే చంబా ఇంకా పర్మిషన్ ఇచ్చి ఉండడు. అంతగా మడత నాలుక, మట్టి నాలుక, మెదడులో మట్టే, నాలుక మట్టే. ఇక ఈ కూటమిలో మరొక ప్రధాన వాటాదారు మోడీ. అతడైతే కొన్నేళ్ల క్రితం the C chief minister of Andhra Pradesh and his son అంటూ చంబాని, చంబాకు, చంబా కుమారుణ్ణి విమర్శించిన వాడు ఈరోజు మళ్ళీ వాళ్ళతో కుమ్మక్కు, జట్టు, పొత్తు, ఎన్నికల్లో పొత్తు, వాగ్దానాల్లో మాత్రం మద్దతు లేదట. ఎన్ని నాలుకలు, విషపు నాలుకలు. అది స్త్రీత్వం కాదు ఈ కూటమి వాళ్ళది, అటు పురుషత్వం కాదు, మాడతనం. అలా మడత నాలుక, ఈ రెండు నాలుకల ధోరణి ఎందుకు వచ్చింది విజయసాయి రెడ్డి దగ్గర? మొన్నేమన్నాడు? పాలిటిక్స్ నుండి తను వైదొలుగుతున్నాను. ఇప్పుడేమంటున్నాడు? మళ్ళీ వెనక్కొచ్చి తాను వే వైదొలగడానికి ఈ రాజకీయం కారణము, జగన్ కోటరీ, చివరికి జగన్ భార్య కూడా జగన్కి కోటరీనే అంటూ చెబుతూ, ఇక రేపో మాపో షర్మిల, ఆ బేషరం షర్మిల జతను నిలబడినా అంతకంటే దిగజారినా కూడా ఆశ్చర్యపోను. ఈశ్వరుడు ఏ దశకి తీసుకెళ్తాడో నాకు తెలియదు, కానీ తమ యొక్క చీకటి కోణాల తాలూకు పెన్ డ్రైవుల్ని మూసుకునేందుకోసం ఇదే మాట ఆ బేషరం షర్మిల గురించి చెప్పేటప్పుడు కూడాను పాత వీడియోలు చెక్ చేసుకోండి. ఇవాళ కొత్తగా వచ్చి నేను నెట్కి ఈ దేశంలో ఫేస్బుక్, యూట్యూబ్ బాగా విస్తరించక ముందే కేవలం బ్లాగ్ స్పాట్ బ్లాగర్స్ బ్లాగర్ మాత్రమే ఉండగా ఉన్నప్పుడే నేను నెట్లో ఉన్నాను. ఈవేళ కొత్తగా వాళ్ళు నా దగ్గరకు వచ్చి నువ్వెప్పుడు వచ్చావు అంటారు. నువ్వెక్కడి నుంచి వచ్చావు కొత్తగా? నేను ఎక్కడి నుంచో రాలేదయ్యా, నా లైఫ్ మొత్తం అక్కడ రాసిపెట్టి ఉన్నది, text matter, you can check Amma Vodi blogspot dot com. నా అమ్మఒడి పేరునే కబ్జా చేశాడు జగన్ అంటూ నేను జోకులేస్తూ ఉంటాను. ఎందుకంటే కలం పేరుని నేనేమీ రిజిస్టర్ చేసుకోలేదు, అతడు తన పథకానికి తీసుకున్నాడు. ఆ సరే పోనీలే అని నేనే, ఎందుకంటే నామరూపాలే ఉంది, నామరూపాత్మక ఈ దేహమే ఇప్పుడు మాట్లాడుతుంది, ఒక గంటలో పడిపోతే కూడా ఆశ్చర్యం లేదు, అంత అశాశ్వతమైనది కాబట్టి దాని గురించి నాకేం పర్టికులారిటీ లేదు, let he అని అనుకున్నాను. కాబట్టి ఈ రెండు నాల్కల ధోరణి విసా ఎలియాస్ విజయసాయికి ఎందుకు వచ్చింది? కూటమితో కుమ్మక్కు అవ్వడం మూలంగా వచ్చింది. తమ వ్యక్తిగత ప్రయోజనాల కోసం కుట్రలు చేసే వాళ్లతో జట్టు కలిసి కుట్రలు చేయడం, కుట్రల్లో పాలు పంచుకోవడం ఎంతటి భయంకరమైనటువంటి పాపమో, అలాగే తమ చీకటి కోణాలు బయటకు రాకుండా కుట్రదారులతో కుమ్మక్కయ్యి కుట్రల్లో పాలు పంచుకోవడం కూడా అంతే అధర్మం, అంతే పాపం. ఈరోజు దాచుకోగలరేమో కానీ సాధ్యం కాదు. దీన్నే మూడో తరగతి పిల్లలకి తెలుగు పాఠం ఉండింది అంటూ దాన్ని ఆ డ్రామోజీ నకిలీ కణికుడి వంశపారంపర్య వలయానికి అప్లై చేస్తూ చెప్పాను కూడా నేను ఇంతకుముందు. ఒక ఊళ్ళో ఒకడు పిసనారి ధనయ్య, ఆ కథ పేరు కూడాను. ధనయ్య అనే నేతి వ్యాపారి ఉంటాడు, అన్నీ కల్తీ చేసి అమ్ముతూ ఉంటాడు. ఊరి వాళ్ళందరికీ చాలాసార్లు అలా దగా చేసి, ఒకసారి గ్రామాధికారికి వాడి ఇంటి గ్రామాధికారి ఇంటి పెళ్ళికి కల్తీ నెయ్యి పంపిస్తే తిన్న వాళ్ళందరికీ వాంతులైతే గ్రామాధికారి పిలిచి పంచాయతీ పెడితే నేరం నిరూపణ అయితే నేరం ఒప్పుకున్న ధనయ్యకి ఆ గ్రామాధికారి మూడు శిక్షలు ప్రపోజ్ చేస్తాడు. ఒకటి, ఆ రెండు వీసలు అంటే దాదాపు నాలుగైదు కిలోల నెయ్యి తినడం, తన నెయ్యి, లేదా నూరు కొరడా దెబ్బలు, లేదా వెయ్యి బంగారు నాణ్యాలు, వెయ్యి వరహాలు, అంటే నాలుగు వేల రూపాయల లెక్క అన్నమాట. వీడు పిసినారి వాడు, అందుకని నెయ్యి తాగడం బెటర్ అనుకొని ముందు అది స్వీకరిస్తాడు, నేను నెయ్యి తాగుతానని. ఐదారు కిలోలు అనేసరికి అర్ధ కిలో తాగేప్పటికే వాడికి వాంతైనంత పని అయ్యి, వామ్మో వద్దులే నూరు కొరడా దెబ్బలు తింటానంటాడు. ఓ యాభై దెబ్బలు తినేప్పటికి బేరమని వెయ్యి వరహాలు కట్టి ఇంటికి పోతాడు. కూటమి వైపు నిలబడిన డ్రామోజీగడే అనుభవించాడు ఆ శిక్షని. కాబట్టి ఆ డ్రామోజీ ఖాళీ చేసిన సీట్లోకి, ఎందుకంటే ఆ డ్రామోజీ తన కొడుకుని తన తండ్రి తాతలు తమని వారసుల్ని శిక్షణ ఇచ్చి తయారు చేసుకున్నట్టు తన కొడుకుల్ని తయారు చేసుకోవాలా. అందులో ఒక కొడుకు తన కర్మఫలాలకు ఫలితంగా పోయినాడు, ఉన్న కొడుకు పప్పు.
అదిగో ఆ రాగులు శుద్ధపప్పు, ఇదిగో చెంబాకు ముద్దపప్పు, వీడు శుద్ధ ముద్ద రెండు కలిపిన పప్పు. కాబట్టి అతడికి అంత సీన్ లేదు. కాబట్టి చచ్చినట్టు జుట్టు ఇరుక్కొని ఉంది కాబట్టి చెంబ చచ్చిన డ్రమ్ముజీ సీట్ని ఆక్యుపై చేసి చచ్చినట్టు నడిపించుకుంటున్నాడు. వీళ్ళందరూ అన్ని శిక్షలు అనుభవిస్తారు. కాబట్టి visa alias Vijayasai Reddy, get ready for it. A black holes దాచుకోవడానికి మీరు ఇవి చేస్తున్నారో అవన్నీ కూడా బాహాటమే అవుతాయి. ఎందుకంటే కాలం తిరగబడింది, అది గుర్తించుకోండి. That's why నైనా Vijayasai Reddy, check yourself. And నిన్ను ప్రయోగిస్తున్న చంబాకి కూడా I'm giving this same warning. Mister Chamba, check yourself and ask your idiotic son, the writer of red book, so called book, to check himself, to use the tongue. అసలే నత్తి నాలుక. As well ask your people to use the tongue and to use the language and to use the fingers on the keyboard. That's it. Otherwise నీకు గూడలు జారుతాయి, జారుతున్నాయి కదా ఇప్పుడు, బాగా జారుతాయి ట్యాంపర్ బయటకు వచ్చేటంత. ఇప్పుడు ఆ ట్యాంపర్ బ్లాక్ మెయిలింగ్ని మూసుకోవడానికే కదా కోట్ల లక్షల కోట్ల అప్పులు చేసి బొక్కలు మూసుకుంటున్నావు. ఆ బొక్క మరింత పెద్దదవుతుంది, బయటికి వస్తుంది. ఎందుకంటే చెప్పాను కదా పిసినారి ధనయ్య అని, the same case. కాబట్టి check yourself mister Chamba. Hari Om. ప్రియపుత్రి పుత్రులారా, నా ఈ వీడియోల కంటెంట్ మీకు పరిశీలనార్హమే అనిపిస్తే please like, share and recommend my channel to others as well. Subscribe it. Please support Amma Odi Matha Ananthananda to spread the truth of either spying or spirituality up to the roots of the society. As well, support me financially also to win this war with wisdom as weapon. W W W. భావి తరాల ఉజ్వల భవిష్యత్తు కోసం, ప్రశాంత జీవితం కోసం, ప్రకృతి కాలుష్య రహితం అవ్వడం కోసం ఈ మెదళ్ళే ఆయుధాలుగా యుద్ధం. ఇందులో పాలు పంచుకోవాల్సిందిగా కులమతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా సామాన్యులందరినీ ఆహ్వానిస్తూ thank you for watching.